పట్టణంలో టౌన్ చర్చ్గా ప్రసిద్ధి చెందిన క్రీస్తు దేవాలయంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రత్యేక ఆరాధన ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో క్రీస్తు ఆరాధనల్లో పాల్గొనగా చర్చ్ వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
స్థానిక బోస్ రోడ్లోని వంద సంవత్సరాల చరిత్ర కలిగిన క్రీస్తు దేవాలయం టౌన్ చర్చిలో క్రిస్మస్ పండుగ వేడుకలు ఎంతో వైభవంగా నిర్వహించారు. పండుగ నేపథ్యంలో టౌన్ చర్చిని ఎంతో శోభాయమానంగా అలంకరించారు. బుధవారం ఉదయం పెద్ద సంఖ్యలో భక్తులు క్రిస్మస్ ప్రార్థనలకు తరలివచ్చిన నేపథ్యంలో అక్కడ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. చర్చి మొత్తాన్ని విద్యుత్ దీపాలతో సుందరంగా తీర్చిదిద్దారు. మార్టిన్ లూథర్ విగ్రహం వద్ద సంఘస్థులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం జరిగిన ప్రార్థనలు పట్టణంలోని అనేక ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చారు. ఆరు బయట వరకు భక్తులందరూ కూర్చునే విధంగా అక్కడ ఏర్పాట్లు చేశారు. Parish pastor reverend Devarapalli Yesuratnam, Daggumalli Salman Raju, Yamarthi Lenin Babu, Matte V B Prakash Babu ఆరాధనలు నిర్వహించారు. నరసరావుపేట డిప్యూటీ తహసీల్దార్ గంజామాల ప్రకాష్ బాబు క్రిస్మస్ సందేశాన్ని ఇచ్చారు. క్రిస్మస్ జేఏసీ చైర్మన్ పిల్లి విద్యాసాగర్, కొమ్మెర్ల అంబేద్కర్, గురివదపల్లి వేమన్న, చెరుకూరి సునీల్ కుమార్లు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. హట్కా కమిటీ సభ్యులు, స్త్రీల సమాజం, సండే స్కూలు, యూత్ సభ్యులు, సంఘస్థులు పర్యవేక్షించారు.
క్రిస్మస్ గురించి చెప్పుకోవడము, వాక్యాలు వినడము మనకి ప్రతి సంవత్సరం జరుగుతున్న విధానమే. ఈ వాక్యాలు మరల మరల నెమరు వేసుకుంటా ఉంటాం. అయితే క్రిస్మస్ వర్తమానము లేక క్రీస్తుని గురించిన విషయాలు మనం ధ్యానం చేసుకునే ముందు, ఆ వాక్యములకు వెళ్ళడానికి ముందు మనము భౌతిక సంబంధమైన, లోక సంబంధమైన విషయాల్ని కూడా గ్రహించుకుంటూ, మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ వాక్యములోకి మనల్ని మనం తేరి చూసుకోవాలి. ఎందుకు అని అంటే, ఈ సంవత్సరం మనం జీవించి ఉన్నాం దేవాతి దేవుని యొక్క కృప ఏమైనా ఉంటాం, ఇది వాస్తవం అన్నమాట. ఎందుకు అని అంటే, క్రిస్మస్లో ఎన్నో ఎన్నో చూస్తున్నాము, అవన్నీ కూడా ఆత్మీయంగా మేలు చేసేవి కాదు. నా ఆలోచన అయితే కొన్ని కల్పిస్తున్నాము, అది దేవునికి మహిమ కాదు. నేను లెక్చరర్ ఉన్నప్పుడు నా స్టూడెంట్స్ ఫాదర్స్కి బట్టల షాప్స్ ఉన్నాయి చీరాల. వ్యాపారం ఎలా ఉంది అని అంటే, వాళ్ళు నా నా స్టూడెంట్స్ అనేవాళ్ళు.
టౌన్ చర్చి దాదాపుగా పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో స్థాపించి ఇప్పుడు వంద సంవత్సరాలు అయింది. వంద సంవత్సరాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి నుంచి హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకోబోతున్నాం. ఆ సందర్భంగా రాత్రికాశంలో సంధ్యా క్రిస్మస్, ఈ దినము క్రిస్మస్ అకేషన్ చేసుకుంటూ ఉన్నాం. యేసు క్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి నరావతారికి వచ్చి యేసు క్రీస్తు వారు రక్షించుకోవడానికి, స్వస్థపరచడానికి, కుంటివారికి గుడ్డివారికి చూపు ఇవ్వడానికి ఈ సమయంలో ఆయన నరావతారికి వచ్చాడు. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు వారికి ప్రవచన వాక్యం నెరవేర్పు జరిగింది. యెషయా గ్రంథము ఏడో అధ్యాయం పద్నాలుగు వచనంలో కన్య గర్భవతి కుమారుని కను ఆయన ఇమ్మానుయేలు పేరు పెట్టబడును. వాగ్దానము మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నెరవేర్పు జరిగింది. క్రైస్ట్ లూథరన్ చర్చ్ తరపున మా కుటుంబక్షంగా మా శుభాలు తెలియపరుస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Happy Christmas, merry Christmas, merry Christmas, happy Christmas.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయిందని మనం భావిస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భముగా ఈ పట్టణములో నడిబొడ్డులో ఉన్నటువంటి క్రీస్తు దేవాలయము ఒక మహత్తరమైనటువంటి దేవాలయము. గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఉన్నటువంటి ప్రజలు రోజుకి వేలాది మంది ఉదయము సాయంత్రము వచ్చి ప్రార్థన చేసుకొని ఇక్కడ నుంచి ఎన్నో మహిమలు, ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నారని చెప్పేసి చాలామంది మరి నమ్మక నమ్మకముగా ఉన్నారని చెప్పేసి వచ్చి సాక్ష్యాలు పలుకుతూ ఉన్నారు. మరి అటువంటి ఈ టౌన్ చర్చికి ఈ క్రీస్తు దేవాలయము మరి స్థాపించి ఇప్పటికీ శతాబ్ది ఉత్సవాలను కూడా జరుపుకోబోతూ ఉన్నాము. మరి ఈ ఈ దినమున మరి క్రీస్తు జన్మ అందరినీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి thank you.
Tenali పట్టణ ప్రజలకు, గ్రామీణ ప్రజలకు ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ అనగా దేవుణ్ణి ఆరాధించటం. ఎవరైతే దేవుణ్ణి ఆరాధిస్తారో వారు ఆత్మతోనూ సంతోషంతోనూ సమాధానంతో వారి గృహాలు విరజిల్లుతాయి. క్రైస్ట్ చర్చ్, టౌన్ చర్చి tenaliలో ఎంతో అద్భుతమైన చర్చి, అనేకమైన అద్భుతాలు మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. మరి మా కమిటీ సభ్యులు చెప్పినట్లు రాబోయే రోజుల్లో వంద సంవత్సరాల పండుగలు దాదాపు ఘనంగా జరుపుకోవడానికి కమిటీ వారు మరి తీర్మానం చేయటం అనేది. అంతేకాకుండా ఈరోజు మరి అందరికీ సరైన సదుపాయాలు ఏర్పాటు చేయటం, పలహారాలు ఏర్పాటు చేయటం కూడా జరిగింది. మరి కమిటీలో ఉన్న ప్రతి ఒక్క సభ్యులందరూ కూడా ఈ చర్చి నిర్మాణ విషయంలో, అంటే చర్చి యొక్క ఎక్స్టెన్షన్ విషయంలో కానీ, అదేవిధంగా సండే స్కూల్ ఎక్స్టెన్షన్ విషయంలో కానీ మరి అనేక మంది వారు వారి యొక్క సహకారాలు మాకు సంఘస్థులు అందించారు.